Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి గణపయ్య నిమజ్జనం వీడియో అండి. అండ్ గొంతు కూడా అస్సలు రావడం లేదు. నైట్ అయితే ఒక రేంజ్లో మొత్తం నిమజ్జనం, దాండియాస్ అండ్ డ్యాన్స్లు అండ్ అవిట్లో కేకులు పెట్టి పెట్టి నా గొంతు అయితే మొత్తం పోయింది. అండ్ ఇప్పుడైతే నిమ్మలంగా లేచి మీతో అందరితో మాట్లాడి అండ్ ఈ వీడియోస్ మేము నిన్న ఎలా ఎంజాయ్ చేసాం నిమజ్జనం అనేది ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను.
నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం, సుధాపాన సమమే రామనామం. పరమయోగి హృది సంధానం పరమాత్మ నిరూపణ రూపం పరమహ పురుషమాంతం మాదిత్యం పరస్పరసమాని రూపాన్ని చింతాయ రామ దాదాపురద్వారముదార చక్ర ప్రవిద్వాం తమేవ విద్యానమృత ఇది భవతి. జ్యోతిర్పరబ్రహ్మాయ పరమాత్మాయ ఆనంద దీపం సందర్శయామి, నమస్కరోమి. बोलो विघ्नेश्वर महाराज की बोलो विघ्नेश्वर महाराज की बोलो विघ्नेश्वर महाराज की बोलो विघ्नेश्वर महाराज की
జై. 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 జై.
మేమైతే పంతులు గారు వచ్చే లోపల అండ్ ఆ పులిహోర ప్యాకెట్స్ అన్నీ కంప్లీట్ చేసేసి, ప్యాకింగ్ చేసేసి అన్నీ సర్దేశాం అన్నట్టు. ఎందుకంటే తర్వాత హడావుడిలో అంటే అందరూ మునిగిపోతారు కదా, ఆ తర్వాత అందరికీ ప్రసాదాలు అందకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అదంతా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత పూజారిగా వచ్చినాక పూజ కంప్లీట్ చేసుకొని ఈ విధంగా అయితే మా ప్రశాంతంగా దేవుణ్ణి కదిలించి అండ్ దేవునికి ఆరతిలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈ విధంగా అయితే పూజ అయితే మధ్యాహ్నం మొత్తం కంప్లీట్ అయిందండి. నేను టకటక ఇంట్లో వర్క్ చేసుకొని అక్క వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేస్తామని చెప్పేసి అండ్ టెంపుల్కి వెళ్ళిపోయాను. ఆ లోపల అందరూ మా కాలనీ వాసులు కూడా అందరు వచ్చి ఉండే. అండ్ ఈరోజు ఈ లాస్ట్ పూజ అని చెప్పేసి అనొచ్చు విఘ్నేశ్వరునికి. అంటే మా మండపంలో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత కలశము అండ్ దేవుణ్ణి కూడా కదిలించారు ఈ విధంగా అన్నయ్య వాళ్ళందరూ కలిసి. అండ్ పూజ కూడా అంత బాగా జరిగిందండి. నేనైతే అసలు మిస్ చేసుకోవద్దు అండ్ పూజ అని చెప్పేసి నేనైతే తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. అండ్ అన్ని పనులు కూడా చూసుకోవాలి కదా, ఎవరో ఒకరి పైన పడేయడం కంటే అందరూ కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందని అండ్ అందరం ముందు రోజే అనుకున్నాము. అండ్ పొద్దున ఫోన్ చేసుకొని ఒకరికొకరు అందరూ టైంకి అనేది చేరుకున్నాం అన్నట్టు చూస్తున్నారు కదా. అండ్ మిగతా వాళ్ళైతే కొంచెం కొంచెం దూరం ఉన్న వాళ్ళు తర్వాత ఈవినింగ్ రెడీ అయ్యి వచ్చేస్తామని చెప్పేసి అన్నారు. అందరికీ హాలిడే ఉండడంతో అందరూ ఉన్నారు. అండ్ అంటే అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు అన్నట్టు ఈ విధంగా అయితే దేవుణ్ణి కదిలించేశారు. అండ్ కదిలించేశారు. పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ అలాగే కలశము వాళ్ళకి అప్ప చెప్పేసి అండ్ లడ్డు వేలం పాట కూడా జరిగిపోయింది. అంటే అంత పెద్ద రేంజ్లో అయితే ఏమీ పోలే కానీ పర్వాలేదండి, మా గల్లి మట్టుకు లడ్డు మంచిగానే పోయింది. ఈ విధంగా అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ టైం ఈవినింగ్ కూడా తొందరగానే గ్యాదర్ అయిదామని చెప్పేసి అనుకున్నాము, కానీ అక్కడనే చాలా లేట్ అయిపోయిందండి. అండ్ టెంపుల్ పూజ అన్నీ కంప్లీట్ అయిపోయి అది కలశము అండ్ లడ్డు ఎవరిది వాళ్ళకి అన్నీ అప్ప చెప్పేసరికి 4 అయిపోయింది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి లక్ష్మి అక్క వాళ్ళకు అన్నయ్య వాళ్ళకు అనేది కలశం అనేది అప్పచెప్పేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. ఆ తర్వాత వచ్చిన ప్రసాదం అంటే ఆల్రెడీ మేము పులిహోర ప్యాకింగ్ చేసినాక ఉన్న ప్రసాదాన్ని అందరితో పంచుకొని అండ్ ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయింది.
Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మా వినాయక చవితికి గ్రూప్ డ్రెస్ ఉందని చెప్పేసి చెప్పాను కదా, ఇదే డ్రెస్ అండి. అది చూసారు కదా, ఎల్లోకి ఇట్లా కొంచెం మన బాందిని టైప్ చిన్న చిన్నగా బుటీస్ వచ్చింది చూడండి ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఒక్క నిమిషం చూపిస్తాను, కట్ చేసి ఇట్లా పడేసాను అన్నట్టు. ఇది వచ్చింది కొంచెం ఇట్లా line line gold and green లైన్తో ఇలా వచ్చింది అన్నట్టు. బట్ నేనైతే ఇది స్టిచ్చింగ్ చేసుకోలే, యాక్చువల్లీ నిన్ననే షాపింగ్ చేసాము మేము, స్టిచ్చింగ్ ఏమీ చేసుకోలే. ఇది పళ్ళు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే ఇట్లా ఉంటుందండి సంగతి, చూసారా. అండ్ ఇక్కడ ఒక బ్లౌజ్ ఐరన్కి పెట్టాను, ఇది ఇంకొకటి అన్నట్టు. ఈ రెండిట్లో ఏది వేసుకోను అనేది డౌట్ నాది. బాటిల్ గ్రీన్ అయితే బాగా వెళ్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను, బట్ చూస్తాను ఒకసారి వేసుకొని రెండు బ్లౌజులకు చీర ఇట్లా కట్టి చూస్తే తెలుస్తుంది కదా మనకి ఏది ఉంటే బాగుంటుంది అనేది. ఇది ఇలా ఉంటుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళు. వేరే వాళ్ళ బ్లౌజ్ తెలిసిన అక్క వాళ్ళ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. దీనికి ఫాల్ కూడా కుట్టలే, ఇడబెట్టా, కడిగి ఇడబెట్టేసా. ఇలా ఉంటుంది అన్నట్టు. షారీ బాగుంది కదా, అండ్ లుక్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. అండ్ డ్యాన్స్ అండ్ మేము అందరం గ్రూప్ డ్రెస్సులు ఈ షారీతోనే. ఇంకా స్పెషల్ ఒకటి ఉందండి, అది తర్వాత చూపిస్తాను. ఇది మీరైతే ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే మాత్రం అసలు స్కిప్ చేయకండి అండ్ లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎవరైనా ఫస్ట్ అంటే ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను అండ్ అయితే మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను అని చెప్పేసి తప్పకుండా అనుకుంటున్నాను. అండ్ అలాగే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే నేను రెడీ అయిపోతాను. మరి యాక్చువల్లీ అంటే చెప్పాలంటే ఇప్పుడే వచ్చాను టెంపుల్ దగ్గర నుంచి, ప్రసాదాన్ని ప్యాకింగ్ అండ్ దేవుణ్ణి కదిలించాము, పూజ కూడా అయిపోయింది అన్నట్టు. అండ్ ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవ్వాలి అంతే. చలో మరి అండ్ కలుద్దాం రెడీ అయ్యాక ఒకసారి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా డ్రెస్ అన్నట్టు. మొత్తం ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే తీసుకున్నాము. ఎందుకంటే నైట్లో అయినా కొంచెం కలర్ వచ్చేసి బ్రైట్గా కనిపించాలి అని చెప్పేసి ఈ ప్యాటర్న్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం అన్నట్టు. అండ్ బాగుంది కదా, అందరికీ చాలా బాగా సెట్ అయ్యేటట్టు తీసుకున్నాము. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అందరి దగ్గర ఉంటుంది కాబట్టి అండ్ టైం లేకున్నా అందరికీ అడ్జస్ట్ అయ్యేలాగా ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాం.
Like, share, subscribe. Lekhana
Lekhana boutique channel. Hi.
ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నారు, సపోర్ట్ చేయొచ్చు కదా. అండ్ ఆ తర్వాత అయితే చాలా అంటే చాలా బాగా రెడీ అయినామండి. చూస్తున్నారు కదా ఎంత క్యూట్ ఉన్నారో ప్రతి ఒక్కరు.
మేమైతే ఈసారి డ్రెస్ ప్లానింగ్ ఇలా చేసామన్నట్టు. చూడండి ఎంత క్యూట్ ఉన్నారో. అండ్ బ్రైట్ కలర్ తీసుకున్నాము. అండ్ ఏ టైంలో వేసుకున్నా కొంచెం ఫోకస్ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఈ విధంగా డ్రెస్ అయిన తీసుకున్నాం అన్నట్టు. దానికి ఇది కూడా కాంబినేషన్ ఒకసారి చూడండి. ఒక్కటి డోల్ మాత్రమే తగ్గిపోయింది, మిగతా అంతా ఒక రేంజ్ లో ఉండింది అన్నట్టు.
అందరు వేసుకోరా? వేసుకోండి. ఎవరి క్యాప్ వాళ్ళు వేసుకోండి. ఇలా ఉంటుంది అన్నట్టు.
అందాక
అండ్ ఇట్లా క్యాప్ ఈ విధంగా అయితే మొత్తం ఫినిషింగ్.
అక్కది.
నేను కూడా వేసుకోలేదు.
ఇలా మా డ్రెస్ కోడ్ మొత్తం ఇలా. ఇంకా మిగతా వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. మేమైతే వచ్చిన మట్టుకు అండ్ వెలుతురు కూడా పోతుంది కదా అని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఇలా అన్నట్టు. మా గ్రూప్ ఇంకా బాగా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. బట్ ఆ లోపల మాదైతే ఫోటో ఫినిషింగ్ అవుతుంది.
మా గురించి చెప్పు.
అండ్ నెక్స్ట్ వీడియో అయితే మా ఛానల్ మొదటిసారిగా చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ముంగటి కొట్టరా.
ఏ ఏం కాదు, ఆ డైలాగ్ ఉంటుంది అది.
అండ్ బాయ్స్ వచ్చేసి డ్రెస్ కోడ్ ఇది అన్నట్టు, వైట్ జెంట్స్.
అది
బాయ్స్ అంటే ఫీల్ అవుతున్నారా?
ఏం కాదు.
జెంట్స్ వీళ్ళ డ్రెస్ కోడ్ వచ్చేసి and white kurta, red colour rumal, కండువా ఇష్టం, జస్ట్ చాయిస్ మాత్రమే. ఇది బాగుంది కదా కాంబినేషన్ అయితే. అండ్ మా వారితో నేను ఇలా రెడీ అయిపోయాను. చలో మిగతా మొత్తం కంప్లీట్ చేసేసండి. అస్సలు వీడియో అయితే స్కిప్ చేయకండి, మంచి డ్యాన్స్ వీడియోస్ అన్నీ మిస్ అవుతారు.
చూసారు కదా, ఇది అన్నట్టు మొత్తం డ్రెస్ కోడ్. అండ్ ఈసారి నిమజ్జనాన్ని అయితే వేరే లెవెల్ అని చెప్పేసి అనొచ్చు. అంటే అంత డ్రెస్ కోడ్తో పాటు అందరూ అంతే ఎంజాయ్ చేశారండి. వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అని కాదు, ప్రతి ఒక్కరు పిల్లల కంటే మేమే ఎక్కువ ఎంజాయ్ చేసామని చెప్పేసి చెప్పచ్చు. అండ్ చూస్తూ ప్రతి ఒక్కరు రుమాలతో పాటు షారీ కాంబినేషన్ కూడా చూసుకున్నాం అన్నట్టు. దగ్గరలో మీ పెళ్ళిళ్ళు అండ్ ఫంక్షన్లు ఏమన్నా ఉంటే ఇలా ప్లాన్ చేయండి, అసలు వేరే లెవెల్లో ఉంటుంది అన్నట్టు. అండ్ శారీస్ అయితే అంటే కొంచెం హల్దీ ఫంక్షన్కి అలా, ఇప్పుడు గ్రూప్ శారీస్ అంటే ఒకేసారి కట్టుకొని అలా పక్కకు పడేస్తే బాగోదు కదా, అందుకని చెప్పేసి ఎందుకు అంటే మనీ వేస్ట్ చేయడం అన్నట్టు మేమైతే ఈ విధంగా అనేది ట్రై చేసామన్నట్టు. కొంచెం స్టిప్గా ఉండాలి. అండ్ ఎవ్వరు ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా మన గ్రూప్ అంటే అందరూ ఒకేలా ఉండరు కదా, అందరూ ఏజీ అండ్ అన్ని రకరకాల బాడీ అందరికీ సెట్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు ఉన్నా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ రుమాలల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ షాపింగ్కి నేను వెళ్ళాను కాబట్టి అంతే కాన్ఫిడెన్స్గా నేను చెప్తున్నాను అన్నట్టు. శారీస్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ రుమాలల్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వైట్ కలర్ కుర్తా, తను వచ్చేసి మా మరిది వాళ్ళ పాప. ఇక్కడ ఆడపిల్లలు అండ్ మగవాళ్ళు వేసుకున్న డ్రెస్ వచ్చేసి అంటే కుర్తా అండ్ రుమాలు, అవి కూడా కాస్ట్ ఎంత పడ్డది అండ్ ఇక్కడ తీసుకున్నాం అనేది ఎవరికన్నా కావాలి అనుకుంటే తప్ప కింద కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా మీకు పూర్తి.
అండ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వీడియోస్ మీకు కనుక నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్కి అయితే చింతకుంటలో నిమజ్జనం చేసామండి వినాయకుడిని. మా దగ్గరలోనే ఉంటుంది కదా కాలనీ, అండ్ చింతకుంటలో ఈ విధంగా అయితే నిమజ్జనం చేసాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. మా కాలనీ ఫ్రెండ్స్తో మేమైతే ఇంత ఘనంగా మొదటిసారి జరుపుకున్నామని చెప్పేసి చెప్పొచ్చు. అండ్ ప్రతి ఒక్కరూ అంతే ముందుకు వచ్చారండి. అండ్ ఏ చిన్న ఈవెంట్ ఉన్నా సరే అందరం గ్యాదర్ కావడం కానీ ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Video చూస్తే మాత్రం.